మేడం నమస్తే అండి.
నమస్తే.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు రాజీనామాలు అందిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము పనిచేస్తామని చెప్పేసి కూడా బహిరంగంగా వాళ్ళు ప్రకటిస్తూ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ విషయం?
వాలంటీర్ల వ్యవస్థని రూపొందించుకొని వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అని చెప్పి ప్రచారం చేసుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళతో ఇష్టారాజ్యంగా అన్ని పథకాలని ప్రజల దగ్గరికి చేరవేస్తున్నానంటూ ప్రజల సమాచారాన్ని మొత్తాన్ని వాళ్ళ మొబైల్స్లో పొందుపరిచి వాటిని అన్నింటినీ ప్రజలకి ఆ రకంగా ద్రోహం చేశారు. ప్రజలు అది గమనించలేకపోయారు. ఎందుకనంటే ఏ సంక్షేమమైనా అందాలి అంటే ప్రజల దగ్గర నుంచి మనం సహజంగా ఎవరన్నా మన ఇంటికి ఒకళ్ళు వచ్చి ఏమండి మీకేమన్నా సంక్షేమం చేస్తానంటే ప్రతి పేదవాడికి ఆశ ఉంటుంది. నా ఇంట్లో నా వాళ్ళకి నా పిల్లలకి ఏదన్నా మేలు జరుగుతుందేమో అనే ఉద్దేశంతో మనం ఉన్న ఆధార్ కార్డులని, ఫోన్ నెంబర్లని, మన అకౌంట్లని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానిని దుర్వినియోగపరిచింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకనంటే దాని ద్వారా ప్రతి వ్యక్తిని మీకు సంక్షేమాలు అందాలంటే మాకు మాత్రమే ఓటు వేయాలి, మేము ప్రతిపాదించిన సూత్రాలనే మీరు కూడా అనుసరించాలి అనే పందాలో వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చారు. వాలంటీర్లు కూడా ఇవాళ వాళ్ళకి వాలంటీర్కి వందనం, వాలంటీర్కి అవార్డులు అనేక రకాలైన ప్రలోభాలను పెట్టి ఒక 5,000 రూపాయలకి కూలీలుగా పనిచేసుకుని వాళ్ళని అస్తవ్యస్తం చేసిన పెద్ద మన ముఖ్యమంత్రి గారు దానికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే నేను రాగానే అందరికీ ఉద్యోగ కల్పన చేస్తానని ఆయన చేసిన గొప్ప కల్పన ఏంటంటే 2,60,000 మంది వాలంటీర్లని 5,000 రూపాయలు జీతగాళ్ళని చేసి వాళ్ళని తన ఇష్టం వచ్చినట్లు యథేచ్ఛగా వాడుకున్నారు. వాలంటీర్ వ్యవస్థ వలన ప్రజలు కొంచెం ఇంకా అపోహలో ఉన్నారు. ఎందుకంటే పెన్షన్లు ఇంటికి వచ్చి ఇస్తున్నారని. ఇదే పెన్షన్ల వ్యవహారం ఆనాడు మున్సిపల్ సిబ్బంది ప్రతి సందుకి వచ్చి అందరినీ ఒకచాట సమావేశపరిచి వాళ్ళందరికీ ఇచ్చి వెళ్ళారు. ఆనాడు వాలంటీర్లు లేరే, మున్సిపల్ సిబ్బంది అందరికీ పెన్షన్లు అందజేయడం జరిగింది. ఇంకొక రకంగా చూడాలంటే పెన్షన్లు ఉంటే పేదవాళ్ళందరికీ ఇంటింటికి వచ్చి అవ్వాతాతలకి, వికలాంగులకి అందరికీ పెన్షన్లు ఇస్తున్నారు వాలంటీర్లు అని గొప్పగా చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒక సూటి ప్రశ్న. మొట్టమొదటగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 35 రూపాయల పెన్షన్ని పేదవాడు పాపం వాళ్ళకి ఏదో ఒక అవసరం ఉంటుంది వాళ్ళకి వాడుకోవడానికి కానీ 35 రూపాయల పెన్షన్ పెడితే దాన్ని రాజశేఖర్ రెడ్డి గారు 300 రూపాయలు చేశారు. ఆ 300 రూపాయల పెన్షన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే 1000 రూపాయలు చేయడం జరిగింది. 1000 రూపాయల పెన్షన్ పేదవాళ్ళకి పాపం వాళ్ళకి మందులకు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సరైన సహకారం లేకపోవడం వలన వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఆయన వెంటనే 2000 రూపాయల పెన్షన్ని పేదవాళ్ళకి అందజేశారు, పెన్షనర్లందరికీ. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే నేను 2000 పెన్షన్ అని చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి కొంచెం కూడా అసలుకి ఆత్మాభిమానం అనేది లేదు. నేను చెయ్యని పనిని నేను ఇలాంటి చెప్పుకోవచ్చా అనే అసలు ఒక మంచి చెడు విచక్షణ లేని ఒక ప్రభుత్వానికి అన్నిటికీ రంగులేసుకునే ముఖ్యమంత్రిగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే మేడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి ఈరోజు పెన్షన్లు ఇచ్చే వాలంటీర్లను ఆపేశారు అని చెప్పేసి కూడా ఒక విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు.
ప్రభుత్వం ఇంకొక ఎత్తుగడ, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ పార్టీని కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి ఈ కూటమికి అవరోధం కల్పించాలంటే మేము ప్రతి నెల 5ంటికి మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా ఇవ్వండి. వాళ్ళు కాకపోతే మీ ప్రభుత్వ అధికారులు 1,65,000 మంది మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. పెన్షన్లు ఇవ్వాల్సింది 65 లక్షల మంది. మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కేటాయించినా కూడా 10 మంది చొప్పున ఇస్తే ఒక్క రోజులో అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చేత కాకపోతే ఒక్కరోజు మీరు పక్కనుంటే దానికి సరిపడిన 1950 కోట్ల రూపాయల్ని అక్కడ పెడితే ఒకే ఒక్క గంటలో చంద్రబాబు నాయుడు గారు ఆ పెన్షన్ని ఇంటింటికి వెళ్ళి అందజేసే సత్తా మాకుంది. ఆ ధైర్యం మీకుందా? ఖజానాని ఖాళీ చేశారు, అందులో డబ్బులు లేకుండా చేసి ఆ డబ్బులు ఆ ఆపద నుంచి కాపాడుకోవడానికి పెన్షన్లని వాలంటీర్లు ఏదో ఇవ్వద్దని చెప్పి ప్రతిపక్షం మీద విషం చిమ్మటం. పెన్షనర్లందరూ ఇది గ్రహించాలి. అసలు మీకంటూ పెన్షన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు 2000 పెన్షను. మీకు 3000 పెన్షన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి 4 సంవత్సరాల కాలం పట్టింది. 4 సంవత్సరాల కాలంలో ఎంత ఇచ్చారండి? సంవత్సరానికి 250 రూపాయల చొప్పున చివరికి వచ్చేటప్పటికి 3000 రూపాయలు పెన్షన్ చేశారు. ఇదే ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని రేపు గెలుచుకున్నట్లయితే మీ ఇంటికి వచ్చి 4000 పెన్షన్ అందజేస్తున్నాడు అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ వ్యత్యాసాన్ని మీరు గ్రహించుకోవాలి. వాళ్ళ వీళ్ళ ఎవరు మనకి మేలు చేసేవాళ్ళు, ఏ ప్రభుత్వంలో మనం ఏం పొందాం, ఇప్పుడు మనం భవిష్యత్తులో ఏం పొందుతాం.
అంటే వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు.
కాబట్టి
ముఖ్యంగా వృద్ధుల దగ్గరికి వెళ్ళి మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడుకి ఓటేస్తే కనుక గతంలో మీరు లైన్లో నుంచి తీసుకున్న పరిస్థితే మళ్ళీ చంద్రబాబు తీసుకొస్తాడు, వాలంటీర్లందరినీ పీకేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్న పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు?
ప్రచారం చేస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక 10th class చదువుకున్న వాళ్ళు, ఒక నిరుద్యోగిగా ఉన్నవాడు, ఇళ్లలో ఏదో ఒక పనిని కల్పించుకుంటే ఒక 5,000 జీతం పొందడం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. వాళ్ళకి ప్రభుత్వం మీద, ప్రభుత్వ పథకాల మీద అసలు అవగాహన లేదు, చట్టం అంటే ఏంటో తెలియదు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఒక కాగితం రాసిస్తే దాన్ని తీసుకుని ఇంటిమిట ప్రచారం చేసి దాన్ని ఆయన ఏం చెప్పమంటే అది వాళ్ళు చెప్పడం తప్పించి వాళ్ళకి అవగాహన లేదు. అసలు ఒక పెన్షన్ ఎక్కడి నుంచి వస్తుంది, దేని నుంచి, ఈ వ్యవస్థ నుంచి మన పెన్షన్ తేబడతామని. చంద్రబాబు నాయుడు గారు చేసిన గొప్పతనం ఏంటంటే అభివృద్ధి చేస్తూ అభివృద్ధిలో నుంచి దాని ఫలాన్ని పేదవాళ్ళకి అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్న ఆస్తులన్నింటినీ అమ్మేసి ఉన్న అభివృద్ధిని నిరుద్యోగ భృతిని నిరుద్యోగుల్ని తయారు చేసి ఉన్న అభివృద్ధిని అంతా పడగొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మరి అట్లాంటప్పుడు ప్రతి పేదవాళ్ళు ఆలోచించుకోవాలి. అయ్యా, మీకు ప్రతి ఇంటికి పట్టాలు ఇస్తామన్నారు, ప్రతి ఇంటికి పట్టాలు ఇచ్చారా? పట్టా మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి పట్టా ఇచ్చారు. ఏ ఇంటి పట్టా మీదైనా ఒక ముఖ్యమంత్రి ఒక వ్యక్తి బొమ్మ ప్రచురించడం తప్పు, ఆ పట్టాలు చెల్లవు. అట్లాంటి పట్టాలను మీరు తీసుకుని ఏం చేస్తారు? అలాంటి పట్టాలు ఇచ్చి మేము పట్టాలు ఇచ్చాం పట్టాలు ఇచ్చామని మీకు అభూత కల్పన చేస్తే దాన్ని నమ్మి మోసపోతున్నారు మీరు. కాబట్టి రాజధాని భూముల్లో మీకు భూములు ఇచ్చి పట్టాలు ఇచ్చాం, సెంటు స్థలం పట్టాలు ఇచ్చామంటే అది ఎవరి భూమని ఇస్తారు? అది కోర్టులో వివాదంలో ఉంది. దాన్ని ఇచ్చి పట్టాలు ఇచ్చాము, దానికి తీసుకొని వచ్చానంటే నీ బొమ్మ ఒకటి ముద్రించుకొని ఇచ్చావు. దాన్ని పేదవాళ్ళు ఏదో ఒకటి దాన్నే పట్టాగా రూపొందించుకొని ఆహా మా కాగితం వచ్చింది అనుకుంటున్నారు. కానీ అది చట్టపరంగా చెల్లదు. దీన్ని పేదవాళ్ళందరూ గ్రహించాలి. అదే చంద్రబాబు నాయుడు రేపు అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కాలనీలను రద్దు చేయకుండా మీ అందరికీ శాశ్వత గృహాలు కట్టించి ఇస్తానని హామీ ఇచ్చారు. కాబట్టి పేదవాళ్ళందరూ ఇది గ్రహించాలి. ఏంటంటే మనం పై పైన ప్రలోభాలకి పడిపోతే శాశ్వతమైన పరిష్కారాన్ని పోగొట్టుకుంటాం. కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ, వాలంటీర్లు మన దగ్గరికి వచ్చిన చెప్పిన మాటల్ని మనం తిరగొట్టాలి. అయ్యా, మాకు చంద్రబాబు నాయుడు గారు 2000 పెన్షన్ ఇచ్చాడయ్యా, అట్లాంటి పెన్షన్ ఇచ్చిన ఆయన మాకు పెన్షన్ వచ్చని ఇవ్వద్దని ఎందుకు అంటారు? ఇవాళ ఆయన చెప్తున్నారు, ఇవాళ ఆయన సిఎస్ జవహర్ రెడ్డికి ఉత్తరం లెటర్ రాశారు, ఇవాళ ఫోన్లో మాట్లాడారు. ఎందుకని? అయ్యా, మేమేమి పెన్షన్లకి వ్యతిరేకం కాదు, పేదవాళ్ళకి పెన్షన్లు ప్రవేశపెట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం, దాంట్లో మేమెందుకు వ్యతిరేకం అవుతాం? అనేక మంది పేదవాళ్ళు ఫస్ట్ తారీఖున పొద్దున్నే 5ంటికి పెన్షన్ వస్తే ఇవాళే ఇందాక ఫోన్లో చూసాం, ఇద్దరు వృద్ధులు చనిపోయారంటే వాళ్ళ పెన్షన్ అందక. అంటే పెన్షన్ నీకు వస్తాయో రావో ఏం చేస్తారో అంటే మీరు ఖజానాలో డబ్బుంటే పెన్షన్లు ఇవ్వడానికి ఏం అభ్యంతరం ఉంటుందండి? ఖజానాని ఖాళీ చేసి నీ బినామీలందరికీ నువ్వు చేసిన పనులకి ఆ డబ్బులన్నీ కట్టబెట్టి ఇవాళ పెన్షన్ ఇవ్వడానికి నీ దగ్గర డబ్బు లేదనే ఒక అభూత కల్పన చేసి ఇవాళ పెన్షన్లు ఆఫ్ చేశావు. ఇది నీ గొప్పతనం అయితే అవ్వచ్చేమో కానీ దాని నుంచి నువ్వు ఓట్లు పొందాలనుకుంటే అది నీ భ్రమ. దాని నుంచి ఎవరు ఏ ప్రభుత్వము ఏ ఒక్కళ్ళు కూడా నీకు ఓటు వేయరు. దానిని అందరూ కూడా వ్యతిరేకించాలి. ప్రతి ఒక్క ప్రజలందరూ ఇందులో ఉన్న లోటుపాట్లని గ్రహించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని మా విజ్ఞప్తి.
మేడం, ఇదే తరుణంలో వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేసి జగన్ గారికి ఎన్నికల ప్రచారం చేస్తానని చెప్పి ఇప్పటికే ప్రకటించారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు వాలంటీర్ల విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి హామీ ఇచ్చారు? అసలు
జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసి వాళ్ళందరినీ మీరు రాజీనామాలు చేసి నా ప్రభుత్వానికి పనిచేస్తే మీ అందరికీ నా ప్రభుత్వం వచ్చినాక 10,000 జీతంతో మీకు అనేక సౌకర్యాలు కల్పిస్తాననే ఒక భ్రమలో వాళ్ళని పడేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మీకు హామీ ఇచ్చారు. ఇదే ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే వాలంటీర్ వ్యవస్థని మన మున్సిపల్ వ్యవస్థతో అనుసంధానం చేసి అందరికీ మీ అందరికీ పెన్షన్లు, సంక్షేమ పథకాలు, అనేక రకాలైన ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ మీ ఇంటి ముందుకు తీసుకొచ్చే పథకం మేము రూపొందిస్తాం. కాబట్టి అభివృద్ధి, చట్టం, పరిపాలన అని తెలిసిన వాడు చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధి నిరోధకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఇది గ్రహించి ఈ 4.5 సంవత్సరాల్లో ఏం కోల్పోయామో, తర్వాత ఇంకా ఉంటే భవిష్యత్తులో మన ఇల్లు మనది కాకుండా మనము మనంగా నిలబడలేని స్థితి నుంచి మనం కాపాడుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి.